Revanth Reddy అభిమానులు లేదా రేవంత్ రెడ్డి ఒంది మాగదులు పాలతో అభిషేకాలు చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే బీసీ కులగణన జరిపారట. అంటే జనగణన జరిపి అసెంబ్లీలో పెట్టి తీర్మానం కేంద్రానికి పంపారట. అందుకని పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. నేను రెండు విషయాలు, ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, రెండోది పాలాభిషేకం చేస్తున్న అభిమానులని నేను ఒక క్వశ్చన్ వేస్తున్నాను. కామారెడ్డి డిక్లరేషన్, ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషను మీరే ప్రకటించారు, ఇది డిక్లరేషన్. దీనికి భిన్నంగా దీనికి నీరుగారుస్తూ బీసీలకు అన్యాయం చేస్తూ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రకటన ఇది. అంటే బీసీల సంఖ్యని పూర్తిగా తగ్గిస్తూ అన్యాయం చేస్తూ ద్రోహం చేస్తూ ప్రకటించిన స్టేట్మెంట్ ఇది. నేను అడుగుతున్నాను వీళ్ళని, ఈ ద్రోహం చేసిన స్టేట్మెంటే కరెక్ట్ అని వంది మాగదుల్లో ఉన్న బీసీలు కనుక అనుకుంటే ఎస్, కామారెడ్డి డిక్లరేషన్ ప్రెస్ మీట్లో చించేయండి. లేదు రేవంత్ రెడ్డి కూడా ఇదే కరెక్ట్ అనుకుంటే దాపరికం, షార్ట్ షార్ట్ కథలు, ద్రోహాన్ని కూడా పరోక్షంగా చేయటం ఎందుకు? ప్రత్యక్షంగానే ప్రెస్ మీట్ పెట్టి కామారెడ్డి డిక్లరేషన్ నుంచి నేను వైదొలుగుతున్నా, ఇప్పుడు మేము పెట్టిందే కరెక్టు, అందుకని నేను ఈ కామారెడ్డి డిక్లరేషన్ చించేస్తున్నా అని ప్రకటించు. ధైర్యం ఉండాలి కదా. నువ్వు చేసిన పనికి నీకు ధైర్యం లేకపోతే ఇంకెవరికి ధైర్యం ఉంటుంది? పోనీ అసెంబ్లీలో నువ్వు ప్రవేశపెట్టిన ఈ స్టేట్మెంట్ని ఏ ఒక్క బీసీ సంఘమైనా సమర్థించిందా? నీ పార్టీలో ఉన్న బీసీ ప్రతినిధులే, ప్రజాప్రతినిధులే తీసుకుపోయి తగలబెట్టు అని ప్రకటించారు. బీసీ సంఘాలు సమర్థించక, ప్రతిపక్ష పార్టీలు సమర్థించక, నీ పార్టీ కూడా సమర్థించలేని స్థితిలో నీ వంది మాగలతో డ్రామా చేయడం అంటే అసలు నువ్వు ముఖ్యమంత్రివేనా అని నాకు డౌట్ వస్తుంది. నీకు అసెంబ్లీ అంటే లెక్కలేదు, నీకు జనం అంటే లెక్కలేదు, బలహీన వర్గాలంటే అసలే లెక్కలేదు. నువ్వు పెట్టిన లెక్క ప్రకారమే బలహీన వర్గాలు అంటే నువ్వు ప్రకటించిన ఓసీల సంఖ్య పదమూడు శాతము, ముస్లింలలో రెండున్నర శాతం, మొత్తం కలిపి పదిహేను శాతం ప్రకటిస్తే మిగిలిన బలహీన వర్గాలన్నీ ఎనభై ఐదు శాతం ఉంటే ఈ ఎనభై ఐదు శాతం ఉన్న ప్రజల్లో నుంచి, ప్రజాప్రతినిధుల్లో నుంచి నువ్వు వేసిన సబ్ కమిటీ, క్యాబినెట్ సబ్ కమిటీకి చైర్మన్ చేయగల శక్తి ఒక్కడికి లేదా అని అడుగుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డిని పెట్టే బదులు ఉత్తమ్ కుమార్ రెడ్డిని పర్యవేక్షణ ఓ సబ్ కమిటీకి చైర్మన్ పెట్టే బదులు అదే బీసీ నుంచో అదే ఎస్సీ నుంచో అదే ఎస్టీ నుంచో ఎందుకు పెట్టలేకపోయావు? మళ్ళీ ఓసీనే పెట్టి పర్యవేక్షణ ఏంటి అంటే టోటల్గా నీకు బలహీన వర్గాలంటే నీకు అంత చులకన. అసెంబ్లీలో కూడా సమావేశానికి, ప్రత్యేక సమావేశానికి ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవన్నీ ప్రకటన చేసేసి మేము జనగణన జరిపాము, ఈ లెక్కలన్నీ తీసుకొచ్చి ముందు పెట్టాడు. దాన్నే తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టావు నువ్వు. అసెంబ్లీలో దానికి మించి ఏమైనా కార్యాచరణ ప్రకటించావా అంటున్నా నేను. ఇగో ఇది చేస్తున్నాను, దీనికి ఇది చేస్తామని చెప్పారా? లేదు. అసెంబ్లీ సమావేశమేమో జనగణనకు పెట్టి జనగణ మన బాడి వాయిదా చేసుకున్నారు. మార్నింగ్ సమయంలో మీరు చూసినట్టయితే జనగణనకేమో ప్రత్యేక సమావేశం అన్నారు, జనగణ మన వాడేసి వాయిదా వేశారు. అది ఏంటి? చివరికి నీకు అసెంబ్లీ అన్నా కూడా లెక్కలేదు, అసెంబ్లీ అన్న జనం లెక్కలేదు, ప్రజలన్నా లెక్కలేదు, ప్రజాప్రతినిధులన్నా లెక్కలేదు, బలహీన వర్గాలంటే అసలే లెక్కలేదు. అసలు నీ మనస్తత్వమే అది. ఎన్నికలకు ముందు నుంచి కూడా బలహీన వర్గాలను ఎంత కించపరుస్తూ మాట్లాడినవో ఒక్కసారి గుర్తు చేసుకో. బంజారాలను పట్టుకొని కోటరిచ్చి వెయ్యి రూపాయలు ఇస్తే ఓట్లు ఎత్తారని మాట్లాడావు ఆ రోజు. గ్రామాలలో మా సామాజిక వర్గం తప్ప మరొకటికి పరిపాలించే హక్కే లేదు, మాది మాది రాజ్యాధికార అంటే పరిపాలనా వర్గం మా వర్గాలని ప్రకటించావు. ఈరోజు కొంతమంది మంత్రులు, బీసీలు అనుకునే మంత్రులు బయటకు వచ్చి ప్రకటిస్తున్నారు. దీని మీద వివరాలని నేను ఇప్పుడే చెప్తాను. వాళ్ళు ఏమని ప్రకటిస్తున్నారు? మేమెంతో మాకంతా అనడానికి అవకాశం వచ్చిందని ఒక సబ్ కమిటీ ఒక మంత్రి మాట్లాడాడు. మరొక మంత్రి ఇవాళ బీసీలలో సంఖ్య తెలిసింది మా సంగతి చూస్తాం అంటున్నారు. మీరు ప్రకటించాల్సింది ఏంటి? ఎస్, నువ్వు చెప్పిందే కనుక నిజం అనుకున్నా, నువ్వు పెట్టిన గణనే కరెక్ట్ అనుకున్నా, పదిహేను శాతంగా ఉన్న అగ్రకులాలకు వాళ్లకు రావాల్సిన మూడు శాతం ముగ్గురు క్యాబినెట్లే మినిస్టర్లే రావాలి. అంటే నీ క్యాబినెట్లో ముగ్గురు మాత్రమే ఉండాలి, ముఖ్యమంత్రి కాక ఇద్దరే ఉండాలి, మిగతా వాళ్ళు ఎవరు రాజీనామా చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎలాగైతే బీసీలు మేమెంతో మాకంత అన్నట్టే ఆ పదిహేను శాతం ప్రజలు కూడా మేమెంతో మాకంత అంటే వాళ్ళకు సరిపోవడం మూడే క్యాబినెట్లు ఉండాలి, ముగ్గురే ఉండాలి, మిగతా వాళ్ళని రాజీనామా చేయమని ప్రకటించాలి. ఎవరయ్యా అంటే అందులో ఉన్న ఇప్పుడు మాట్లాడిన మినిస్టర్లే. ఎందుకనరు మేమెంతో మాకంత అని? మిగతా వాళ్ళు రాజీనామా చేయండి, డిమాండ్ చేయండి. మీరే బలహీన వర్గాల కోసం భుజాన్ని వేసుకున్న వాళ్ళు కదా క్యాబినెట్లో ఉన్న బీసీలంతా. రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేయిస్తున్నారు కదా, ఇది కూడా చేయించండి అని అడుగుతున్నాను నేను. మేమెంతో మా అంత అని బీసీలు అడిగినట్టే ఓసీలు కూడా అడిగే హక్కు వాళ్ళకుంది. వాళ్ళెంతో వాళ్ళు అంత అంటే ముగ్గురే క్యాబినెట్ రావాలి, ఆ ముగ్గురులో ముఖ్యమంత్రి పోంగా ఇద్దరే రావాలి. ఆ ఇద్దరు కనుక ఉంటే మిగతా వాళ్ళు ఎవరు రాజీనామా చేస్తారో తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్యాబినెట్లో ఉన్న బీసీలే ప్రకటించాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు ఇప్పుడున్న బీసీలు కూడా రేవంత్ రెడ్డి ప్రకటన చేసి గ్రామాలలో మేము మాత్రమే నాయకత్వం వహించాలన్నప్పుడు ఒక్క మధు యాస్కి తప్ప ఒక్కరు మాట్లాడినాడు లేడు. ఆ రోజు మధు యాస్కి లెటర్ రాశాడు. ఈరోజు క్యాబినెట్లో ఉండే మంత్రులు అన్న చెప్తున్న మంత్రులు, బీసీ మంత్రులు ఒక్కరు కూడా మాట్లాడలేదు ఆ రోజు నాడు. అంటే రేవంత్ రెడ్డికి అంత భయపడ్డారు ఆ రోజు. రేవంత్ రెడ్డి అంటే అంత భయపడేవాళ్ళు కాంగ్రెస్ పార్టీని కథం పడటానికి కూడా సిద్ధపడుతున్నారు తప్ప రేవంత్ రెడ్డిని మాత్రం వాళ్ళు మాట అన్నిస్తలేరు. ఈ రేవంత్ రెడ్డి బలహీన వర్గాలను తిట్టినా, లేదు ప్రజల్ని తిట్టినా, రాష్ట్రాన్ని తిట్టినా, అసెంబ్లీని కించపరిచినా, అసెంబ్లీలో ఉన్న ప్రజాప్రతినిధుల్ని కించపరిచినా, అసెంబ్లీలో ప్రతిపక్షాలని మాట్లాడనీయకుండా చేసినా దాన్ని పొగడటానికే ఒక ఎజెండాగా పెట్టుకున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.